సింహగురుం భజే. శ్రీ సచ్చిదానంద శివాభినవ్య నృసింహ భారత్య విధాన్ యతీంద్రాన్ విద్యానిధీన్ మంత్రనిధీన్ సదాత్మనిష్టాన్ భజే మానవ శంభురూపాన్. సదాత్మధ్యాన నిరతం విషయేభ్యః పరాన్ముఖం నౌమి శాస్త్రేషు నిష్ణాతం చంద్రశేఖర భారతీం వివేకినం మహాప్రజ్ఞం ధైర్యౌదార్యక్షమానిధిం సదాభినవపూర్వంతం విద్యాతీర్థగురుం భజే. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీ.
గరుడగమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. గరుడగమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా, మమ తాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా. జలజనయన విధి నముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మా. జలజనయన విధి నముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మా, విబుధ వినుత పద పద్మా. మమ తాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా, మమ తాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా. భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారి. భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారి, జనన మరణ భయహారి. మమ తాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా, మమ తాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా. శంఖ చక్రధర దుష్ట దైత్య హర సర్వలోక శరణ. శంఖ చక్రధర దుష్ట దైత్య హర సర్వలోక శరణ, సర్వలోక శరణ. మమ తాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా, మమ తాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా. అగణిత గుణగణ శరణ శరణ విదళిత సురరిపుజాల.
అగణిత గుణగణ శరణ శరణద విదలిత సురరిపుజాల విదలిత సురరిపుజాల మమ తాపమపా గురుదేవా మమ పాపమపా గురుదేవా మమ తాపమపా గురుదేవా మమ పాపమపా గురుదేవా. భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం పాహి భారతీ తీర్థం. మమ తాపమపా గురుదేవా మమ పాపమపా గురుదేవా మమ తాపమపా గురుదేవా మమ పాపమపా గురుదేవా. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపా గురుదేవా మమ పాపమపా గురుదేవా మమ తాపమపా గురుదేవా మమ పాపమపా గురుదేవా.
హరే కృష్ణ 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 హరే హరే కృష్ణ కృష్ణ హరే హరే. చంద్ర సూర్య నయనాయ రామ రామ హరే హరే రామ రామ హరే హరే. చంద్ర సూర్య నయనాయ చంద్ర సూర్య నయనాయ రామ రామ హరే హరే రామ రామ హరే హరే. సుందర కరవదనాయ సుందర కరవదనాయ రామ రామ హరే హరే రామ రామ హరే హరే. చంద్ర సూర్య నయనాయ రామ రామ హరే హరే చంద్ర సూర్య నయనాయ రామ రామ హరే హరే.
శృంగేరి జగద్గురువులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారు 50 సంవత్సరాల సన్యాస ఆశ్రమాన్ని పురస్కరించుకుని శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి వారు సన్నిధానం వారు ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమంలో ఆస్తిక మహాజనులందరూ కూడా భాగస్వాములు అవ్వడానికి వీలుగా హరిహర నామములు, రామ అనేటటువంటి రామనామము, అలాగే శివ అనేటటువంటి శివనామము, ఈ రెండు కూడా శివకేశవ భేదము లేదు అన్నది అందరికీ కూడా తెలియజేయడం కోసం అందరినీ కూడా ఒక 108 సార్లు లిఖితపూర్వకంగా రామనామాన్ని, అలాగే లిఖితపూర్వకంగా శివనామాన్ని, రెండు నామాలని కూడాను చక్కగా వారు పంపించినటువంటి ఆ పత్రాలలో లిఖించి మళ్ళీ మనం శృంగేరికే వీటిని అందజేయాలి. అయితే అక్కడ తోరణ గణపతి ఆలయం పక్కన హరిహర క్షేత్రాన్ని ఒకదాన్ని ఏర్పాటు చేస్తున్నారు, ఒక క్షేత్రాన్ని. అక్కడ ఈ యొక్క పత్రాలన్నీ కూడా నిక్షిప్తం చేస్తారు. దాన్ని పురస్కరించుకుని భక్త మహాజనులందరూ కూడాను ఎక్కడా ఈ పత్రం నలగకుండా, రాసిన వాళ్ళు మళ్ళీ రాయకుండా, దీనికి ఎటువంటి రుసుము చెల్లించకుండా అతి పవిత్రంగా జాగ్రత్తగా మీ ముఖ్యమైన వస్తువుల్ని ఎంత జాగ్రత్తగా పెట్టుకుంటారో మీరు అదే విధంగా వీటిని రాసి మళ్ళీ ఇక్కడ అందజేయవలసిందిగా అందరినీ కోరుతున్నాము. తప్పకుండా ఇవి అందరూ కూడా స్వీకరించి వాటిని పూర్తి చేసి గిరిప్రసాద్ శర్మ గారికి అందజేయవలసిందిగా ప్రార్థన. శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం అందరము కూడాను బర్కత్పురాలో ఉన్నటువంటి బ్రాహ్మణ భవన్ గిరిప్రసాద శర్మ గారు దీన్ని ఆర్గనైజ్ చేస్తున్నారు. అక్కడికి శృంగేరి జగద్గురువులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారు 50 సంవత్సరాల సన్యాసాశ్రమాన్ని పురస్కరించుకుని శృంగేరి జగద్గురువులు విధుశేఖర భారతీ స్వామి వారు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చాము. ఇది హరిహర నామంలో ఒకవైపు శ్రీరాముడుగా ఉన్నటువంటి హరినామము, రెండవ వైపు ఈశ్వరుడు శివనామము. ఈ రెండు కూడా గురువుల యందు పరమభక్తితో సన్నిధానం వారు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ అందజేయడం కోసం వచ్చాము. వీరి యొక్క ఆర్గనైజేషన్ ద్వారా అందరికీ దీన్ని చేరుస్తారు. ఇది శృంగేరిలో తోరణ గణపతి దేవాలయం పక్కన హరిహర క్షేత్రాన్ని ఒకదాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఈ పత్రాలు అందులో నిక్షిప్తం చేయడం కోసం ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. మొత్తం భారతదేశం అంతటా కూడా ఇవి విస్తృతంగా వ్యాప్తి చెందుతున్నాయి. అలాగే మీరందరూ కూడా మీ భక్తిని పురస్కరించుకుని చక్కగా అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతోటి 108 సార్లు రామనామము, 108 సార్లు శివనామము, ఒక్కొక్కరు ఒక్కొక్క పత్రం మాత్రమే రాయాలి. దీనికి ఎటువంటి రుసుము లేదు, భక్తి మాత్రమే ప్రత్యేకమైన రుసుము. దాన్ని శ్రద్ధతోటి జోడించి చక్కగా అందరూ కూడాను శ్రద్ధగా రాసి మళ్ళీ ఇక్కడే బ్రాహ్మణ భవనంలో అందజేయండి. అలాగే మీరు ఇతరత్రా ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ ఊర్లో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా కూడా ఇవి మీకు అందుతాయి. మాకు ఒకసారి ఫోన్ చేసినట్లయితే మేము మీకు అందజేస్తాము. శర్మ గారి ద్వారా మీరు అందరూ కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు.
శ్రీ గురు పాహి మాం.
శ్రీ గురు పాహి మాం.
పరమదయాళో పాహి మాం.
పరమదయాళో పాహి మాం.
పరమదయాళో పాహి మాం.
పరమదయాళో పాహి మాం.
శృంగేరి జగద్గురు పాహి మాం.
శృంగేరి జగద్గురు పాహి మాం.
శృంగేరి జగద్గురు పాహి మాం.
శృంగేరి జగద్గురు పాహి మాం.
భారతి తీర్థ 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 పాహి మాం.
శ్రీ గురో పాహి మాం.
శ్రీ గురో పాహి మాం.
పరమదయాళో పాహి మాం.
పరమదయాళో పాహి మాం.
శృంగేరి జగద్గురు పాహి మాం.
శృంగేరి జగద్గురు పాహి మాం.
భారతి తీర్థ పాహి మాం.
భారతి తీర్థ పాహి మాం.
శ్రీ గురో పాహి మాం.
శ్రీ గురో పాహి మాం.
పరమదయాళో పాహి మాం.
పరమదయాళో పాహి మాం.
శృంగేరి జగద్గురు పాహి మాం.
శృంగేరి జగద్గురు పాహి మాం.
భారతి తీర్థ పాహి మాం.
భారతి తీర్థ పాహి మాం.
భారతి తీర్థ పాహి మాం.
భారతి తీర్థ పాహి మాం.
మనసా నమామి గురుచరణం.
మనసా నమామి గురుచరణం.
మనసా నమామి గురుచరణం.
మనసా నమామి గురుచరణం.
భవభయహరణం గురుచరణం.
భవభయహరణం గురుచరణం.
భవభయహరణం గురుచరణం.
భవభయహరణం గురుచరణం.
పరమ పవిత్రం గురుచరణం.
పరమ పవిత్రం గురుచరణం.
పరమ పవిత్రం గురుచరణం.
పరమ పవిత్రం గురుచరణం.
మోక్షదాయకం గురుచరణం.
మోక్షదాయకం గురుచరణం.
మోక్షదాయకం గురుచరణం.
మోక్షదాయకం గురుచరణం.
ధర్మోద్ధారక గురుదేవో.
ధర్మోద్ధారక గురుదేవో.
ధర్మోద్ధారక గురుదేవో.
ధర్మోద్ధారక గురుదేవో.
ఆదిశంకరా జగద్గురో.
ఆదిశంకరా జగద్గురు.
ఆదిశంకరా జగద్గురో.
ఆదిశంకరా జగద్గురు.
పరమదయాళో గురుదేవో.
పరమదయాళో గురుదేవో.
పరమదయాళో దేవో.
పరమదయాళో గురుదేవో.
భారతి తీర్థ నమో నమః.
భారతి తీర్థ నమో నమః.
భారతి తీర్థ నమో నమః.